హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి రిట్జ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. మా కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే మమతా హాస్పిటల్ రోడ్ లో హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఒకవేళ మీకు లొకేషన్ అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చిద్దండి. ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది మా ఎంఎన్ఎం కార్స్ లో. మీరు చూసుకోవాలనుకుంటే మాత్రం ఖమ్మం రావాల్సి ఉంటదండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇది తెలంగాణ కార్ అండి. రెండు వేల పది కారు. తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ రెండు తెలుగు రాష్ట్రాలకైతే ఉపయోగపడిద్ది. ఆంధ్రప్రదేశ్ కావాలంటే మాత్రం ఎన్ఓసి ఇస్తా, తెలంగాణకి కావాలంటే మాత్రం సీసీ ఇస్తానండి. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి తెలంగాణలో పదిహేను వందల రూపాయలు ఖర్చు అయితే ఆంధ్రప్రదేశ్ లో మూడు వేల రూపాయలు అయితే ఖర్చు అయితే అయిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Maruti Suzuki Ritz V X I variant అండి. Maruti Suzuki Ritz V X I variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పది మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఐదు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు యాభై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. రెండు వేల పది నుంచి ఇప్పుడు దాకా కూడా యాభై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు దాకా కూడా ఈ కారుకి ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారండి. మీరు ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. Five speed manual gear box తో వస్తుంది. ఈ కార్ కి గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. కారు యొక్క గేర్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు కారుతో ఈ కారు టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్లు కూడా ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. సైఫ్ ఇట్లా కొద్దిగా స్ట్రైట్ గా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి ఈ కారుకి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్ కి హైవే మీద పదిహేను నుంచి పదిహేడు దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, కొంతమంది ఈ మధ్య పెట్రోల్ కార్లకి సిఎన్జి కూడా పెట్టించుకుంటారు. ఒకవేళ మీరు ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే మాత్రం దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా అయితే పక్కా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ప్రస్తుతానికి పెట్రోల్ కారు కాబట్టి ఈ కారు మైలేజ్ హైవే మీద పదిహేను నుంచి పద్దెనిమిది మధ్యలో అయితే వన్ లీటర్ పెట్రోల్ మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీలు చూసుకున్నట్లయితే ఈ కార్ కి సింగిల్ కీ అయితే ఉందండి. కార్ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కూడా అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, కారు బాడీ విషయానికి వస్తే కారు బాడీ విషయానికి వస్తే సిల్వర్ కలర్ కార్ అండి. కార్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. అక్కడక్కడ మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. అవి అయితే సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక కామన్ అండి. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కార్ కాస్ట్ వచ్చేసి ఖమ్మంలో అయితే ఉందండి. మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలుగా ఈ కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కారు కాస్ట్ మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో మా అన్నయ్య బాబీ కానీ మోయిజ్ కానీ హఫీజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తామండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మనం ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, లైక్ అయితే మర్చిపోకండి. చూడొచ్చండి, Maruti Suzuki Ritz V X I variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత చిన్న చిన్న స్క్రాచెస్ చిన్న చిన్న డెంట్స్ అయితే ఉంటాయండి. బాడీ పరంగా నెంబర్ వన్ గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే కార్ యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. అలాగే టైర్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు కూడా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతంగా అయితే టైర్ అయితే ఉందండి చూడొచ్చు. ప్రస్తుతానికి టైర్లు అనేది కూడా మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ. అలాగే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి.
పెట్రోల్ కార్ అండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. కారు స్టార్ట్ అయిందా లేదా అన్నట్టుగా అయితే ఉంది. పెట్రోల్ కారు ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంటది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. ఒకసారి రీడింగ్ చూడొచ్చండి. యాభై ఆరు వేల ఆరు వందల ఆరు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే సోనీ కంపెనీ ప్లేయర్ అయితే ఉంది, మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే గేర్లు చూసుకున్నట్లయితే ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. గేర్లు కూడా చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చూడొచ్చండి, చాలా నీట్ గా అయితే ఉంది. కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే హెడ్ రెస్ట్ కూడా అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అనేది చాలా చక్కగా అయితే ఉంటదండి. కొద్దిగా స్పేసియస్ గానే ఉంటది. ఒక చిన్న ఫ్యామిలీకి చాలా చక్కగా అయితే ఉంటది. బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూడొచ్చు, టూల్ కిట్ కూడా చూపిస్తున్నాను. టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు చూడొచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు ఒక అరవై నుంచి డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే చాసిస్ నెంబర్ చూడొచ్చు, కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిలో కార్ తో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయండి. ఇంతవరకు ఈ లేబుల్స్ కూడా ఊడలేదు. అలాగే ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ నుంచి నుంచి ఇంజన్ నుండి కానీ అలాగే గేర్ బాక్స్ నుంచి కానీ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా చక్కగా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఒకసారి యాక్సిలేటర్ ఒకసారి మళ్ళా ఓకే ఇంజన్ ఆఫ్. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. కొత్త ఇంజన్ ఎలా ఉంటుందో ఈ కార్ ఇంజన్ అయితే అలా ఉందండి. ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. రెండు వేల పది Maruti Suzuki Ritz V X I variant, కేవలం యాభై ఆరు వేలు తిరిగిన first owner car, single key ఉంది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, ఎటువంటి పెట్టుబడి లేదు. మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కింద టైటిల్స్ లో నెంబర్స్ ఉంటే కాల్ చేయొచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.